ఈ సుఖ దుఃఖాలు ఎప్పుడు వస్తాయి అంటే, చెప్పాలంటే మనం జన్మిస్తున్నప్పుడు పాప పుణ్యాలు రెండూ కూడా. ఇప్పుడు దుకాణాలకు వెళ్తే మనం ఏదైనా కొనాలి అనుకున్నప్పుడు త్రాసులో తూచి మరీ ఇస్తూ ఉంటారు కదా. ఇప్పుడు ఒకవైపు కిలో రాయిని మరోవైపు ధాన్యాన్ని పెట్టిస్తుంటారు కదా. అందులో ఆ త్రాసులో సమానంగా ఉండాలి. ఆ నీడిల్ ఇలా ఉంటుంది, ఇలా ఉంటే కరెక్ట్గా ఉన్నట్టు. ఒకవైపు ఒరిగింది అంటే ఆ తూకం సరైంది కాదు. అదేవిధంగా ఆ ఈశ్వరుడు మనకు జన్మని ఇచ్చినప్పుడు, మనం జన్మిస్తున్నప్పుడు పాపపుణ్యాలు సమానంగానే ఉంటాయి. దీనిని పలువురి దగ్గర పరమేశ్వరుడు అడుగుతాడు, నీకు పాపపుణ్యాలు ఉన్నాయి కదా, నువ్వు పాపాన్ని అనుభవిస్తావా లేక పుణ్యాన్ని అనుభవిస్తావా, పాప ఫలాన్ని అనుభవిస్తావా, పుణ్యఫలాన్ని అనుభవిస్తావా అని అడగటం జరుగుతుంది. ఇదే విధంగా పలు రకాల ఆత్మల వద్ద.